హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. కార్తీక మాసం లాస్ట్ సోమవారం వచ్చేసింది. మళ్ళీ ఇంకొక 4 రోజులు ఆగితే సుబ్బారెడ్డి చట్టు వచ్చేస్తుంది చక్కగా. ఈవేళ ఏం కూర వండాలో తెలుసా? చుక్క కూర శనగలు వండి చూపిద్దామని చెప్పి. ఓకేనమ్మా, రండి. చుక్క కూర మీ అందరికీ తెలిసిందే. లేత కూర పట్టుకొచ్చారు అంకులు, ఎక్కడో సైట్ అమ్మతకి వెళ్ళి అక్కడ దొరికిందని పట్టుకొచ్చారు. ఇదిగో ఇది కొద్దిగా వాటర్ పోసుకుని బాయిల్ చేసుకున్నాను. చుక్క కూర అంటే మనం 2 కట్టలు అనుకో అమ్మా, ఒక టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, కారం, పసుపు. ఇగో శనగలు, కాబూలీ శనగలు అంటారు మొయ్యి, నేనైతే హైబ్రిడ్ శనగలు అంటాను. ఇవి బాయిల్ చేసుకోవాలి. ఈ బాయిల్ చేసుకున్న గింజలు వేసుకోవాలి, నానబెట్టి వేయకూడదు. ఓకేనమ్మా, చక్కగా చేసి చూపిస్తాను. తర్వాత దీంట్లో నేను ఏం పోపు వేస్తానో మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకేనా? అది వచ్చేసింది సుబ్బారెడ్డి షష్ఠి అమ్మ. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేస్తున్నాను. ఎంతో పట్టదు ఆ కూర కదా. ఉల్లిపాయ టమాటా చక్కగా మగ్గాలి. ఇందులో అల్లం గట్ట గరం మసాలా లక్కలొద్దమ్మా, చాలా బాగుంటుంది. తింటున్నారుగా ఫంక్షన్లో తిని ఉత్తది కూడా వండుతారు, ఎండ్రీలు అవి వేసుకుని వండుకుంటారు కొందరు. చుక్క కూర తినాలి, సి విటమిన్స్ ఉంటుంది అది నిమ్మకాయలాగా. పాలకూరలోనే ఇంకేముండదు, సప్పదనం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం, గమ్మున మగ్గుద్ది. ఉప్పుకి ఉల్లిపాయకి లంగరై. కొద్దిగా పసుపు వేసుకుందాం. తర్వాత టమాటా వేసుకుని చక్కగా ఇది రోటీలో కూడా చాలా బాగుంటుందమ్మా. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇది మూత పెట్టుకుందాం, దగ్గరగా మగ్గిపోవాలి, ముక్క కనపడకుండా.
ఇలా మగ్గిపోవాలి. టమాటా అన్నది కనపడకూడదు, ముక్కలు ముక్కల కింద. ఒరిజినల్ టమాటా ఏనాడో వెళ్ళిపోయింది, ఇదంతా హైబ్రిడ్ ఇత్తనాలు ఇప్పుడు. ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు కారం వేసుకుందాం, అంతే. ఒక అర స్పూన్ పచ్చిమిరపకాయ ఉంది కదా కారం. ఇది రొటీలో బాగుంటుంది. ఓకేనమ్మా. శనగలు వేసుకుందాం. నేను పావు కిలో నానబెట్టుకున్నానమ్మా, పిల్లలు కూడా తింటారని. అమ్మా ఈ సాల్ట్ ఉంటాయి, ఉరుమైపోతాయి నానబెట్టేటప్పటికి. అది అయిగో కొద్ది గుంజుకుంటున్నాను నేను తింటాకి. నాటు శనగలు నల్లగా ఉంటాయి అవి. ఇప్పుడు మనం ఇది పోసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకునేది బాయిల్ చేసుకున్నాను. పప్పు గుత్తుతో గట్ట తిప్పక్కర్లేదమ్మ, ఇది వాటర్ కూడా పోయక్కర్లేదు, వాటర్ సరిపోద్ది. ఉప్పు కారం పసుపు అన్నీ చూసుకోండి ఇందులోను. ఏదో దెబ్బ తగిలిన తర్వాత పోపు వేసుకుందాం. ఇవన్నీ కలిపి ఉడకాలి దెబ్బ. మళ్ళీ చూపిస్తాం మీకు. దగ్గరికి ఇలా ఉడకనే ఉండమ్మా. పప్పు గుత్తుతో గట్ట ఏ తిప్పక్కర్లేదు, చక్కగా ఉంటుంది. చింతకాడ కూడా ఎక్కలద్దమ్మా, సుక్కకూర కదా, ఈ పులుపు సరిపోద్ది. ఇదిగో మనం పోపు వేసుకుందాం. ఇందులో పోపు వేసుకోవాలమ్మా. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, 2 ఎల్లిపాయ రేకలు. ఓకేనమ్మా. అదే మీ సీక్రెట్ చెప్తానన్నాను కదా, అది. ఇది మటుకు ఇలా దగ్గరగా ఉడకనే ఉండే చింతకాడ ఎక్కలొద్దు. మనం ఆల్రెడీ రుచికి సరిపడగా టమాటా వేసుకున్నాం. శనగలు కూడా ఉడకాలమ్మా. కుక్కర్ కోత అయితే 3 కోతలు ఏం చేయండి. మీరు మామూలుగా ఉడకబెట్టుకుంటే పదునుగా చూసుకోండి, సిమడకుండా. ఈ కరివేపాకు ఒకటి పేలిపోద్ది. పోపు వేగుతుందమ్మా, చక్కగా అందులో పోసేసుకుందాం. ఈ పోపే రుచి దానికి.
ఓకే, అయిపోయింది. సూపర్ అసలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగు వేస్తా, ఎంత ఒక చిటికెడు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఎలా ఉందమ్మా? చక్కగా ఇలా వండుకోండి. అది ఓకేనమ్మా, దగ్గరికి వచ్చేసింది. దాని వాటర్ దానికే సరిపోతుందన్నమాట. చాలామంది పాలకూర వాడతారు, చుక్కకూర వాడరు. ఇదే మంచిది అసలు పాలకూర కన్నా. ఓకేనమ్మా, చక్కగా పోపు అయిపోయింది. ఇది ఇలా వండుకుంటే సూపర్. పొయ్యి కట్టేస్తున్నాను, అంతే. ఇది ఇలా మన ఇంట్లో 10 మందికి వస్తుంది చేసుకుంటే అది. ఓకే బంగారం, అది నచ్చిందమ్మా? నచ్చిందా? నచ్చితే మరి అందంగా మీరు వండుకోండి, నాకు అందంగా కామెంట్లో పెట్టండి. అమ్మ కామెంట్లో చదివింది నీ పేరు హరీష్. ఓకేనమ్మా, చాలా thanks బంగారం. ఇలా చూసి అందంగా ఇంట్లో వండించుకో. ఓకే, నీ కూర వండించుకో, మంచి బలం, బాగా చదువుకో. ఓకేనమ్మా, మరి ఇలా వండుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చక్కగా అందరూ చూసి కామెంట్లో పెట్టి ప్రతిదీ కూడా చూస్తున్నారు. చాలా thanks అమ్మా. అమ్మా, మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.